సింహరాశి వారికి ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం రోజు దినఫలితాల ప్రకారం ఈరోజు మీ జీవితంలో జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారికి ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం రోజు తెల్లారితే మీ జీవితంలో మీ ఇంట్లో జరిగేది ఇదే. వింటే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఊహించని వార్త, అనుకోని మార్పు, అనూహ్యమైనటువంటి శుభ సంకేతం. ఈ వీడియో చివరి వరకు వినకపోతే మీరు ఒక ముఖ్యమైన సంకేతాన్ని మిస్ అవుతారండి. కాబట్టి పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సింహరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి అండి. సింహరాశికి అధిపతి గ్రహం సూర్య భగవానుడు, ఆదిత్యుడు అనమాట. అధిపతి దేవుడు సూర్య భగవానుడు, సూర్యనారాయణ స్వామి. ధర్మం, తేజస్సు, అధికార శక్తి, ఆత్మవిశ్వాసానికి ప్రతీక అని చెప్పుకోవచ్చు. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మఖా నక్షత్రం, పూర్వ ఫల్గుని నక్షత్రం, ఉత్తర ఫల్గుని నక్షత్రం. ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారిని సింహరాశి వారి కిందికి పరిగణించబడతారండి. సింహరాశి వారు ఎప్పుడు కూడా నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. ఆత్మగౌరవం చాలా బలంగా ఉంటుంది. ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలనే మనసు కూడా ఉంటుందన్నమాట. నిజాయితీ, ధర్మం, స్పష్టమైన నిర్ణయ శక్తి. ఒక్కసారి మాట ఇచ్చారంటే తప్పకుండా నిలబెట్టుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. లోపల మాత్రం చాలా సున్నితమైనటువంటి మనసు కూడా కలిగి ఉంటారు. రేపటి రోజున సింహరాశి వారికి కలిసి వచ్చే రంగు వచ్చేసి గోల్డెన్ కలర్, కాషాయ రంగు, నారింజ రంగు. శుభ సంఖ్య వచ్చేసి 1 మరియు 5 అనమాట. తూర్పు దిక్కు ప్రయాణం శుభకరంగా ఉంటుంది. ఈ దిక్కున ప్రయాణం చేయడం వల్ల అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. సూర్యశక్తి బలంగా కూడా పనిచేస్తుంది అనమాట. ఈ యొక్క ఫిబ్రవరి 8వ తేదీ తెల్లారితే జరిగే ముఖ్య సంఘటనలు ఏంటంటే కనుక ఒక శుభవార్త వినే అవకాశం అయితే తప్పకుండా ఉంటుందండి. ఆగిపోయినటువంటి పని ఒక్కసారిగా ముందుకు కదలడం కూడా జరుగుతుంది. ఇంట్లో శుభచర్చ ఉంటుంది. ఫోన్ కాల్, మెసేజ్ ద్వారా శుభ సమాచారం, కుటుంబంలో ఆనందకరమైనటువంటి మాటలు, ఆర్థికంగా ఒక చిన్న ఊరట, మనసుకు ప్రశాంతత కలిగించే సంఘటన. ఊహించని వ్యక్తి నుండి ఊహించని మాట వినిపిస్తుందండి. ఇది మీ జీవిత దిశనే మార్చే ఒక ముఖ్య మాట కూడా అవుతుందన్నమాట. అలాగే ఈ సింహరాశి వారు రేపటి రోజున తప్పకుండా చేయాల్సినటువంటి శుభకార్యాలు వచ్చేసి సూర్య పూజ అండి. ఉదయం సూర్యోదయానికి ముందు లేచి నీళ్ళలో ఎర్రటి పుష్పాలు వేసి సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. ఓం సూర్యాయ నమః అని 11 సార్లు జపించుకోవాలి. హనుమంతుడి పూజ కూడా చేసుకోండి. హనుమాన్ చాలీసా చదవడం లేదా దీపం వెలిగించి నమస్కారం చేయడం మీకు రేపటి రోజున చాలా మంచి జరుగుతుందన్నమాట. రేపటి రోజున ఈ దానాలు చేస్తే మీకు ఎంతో శుభకరంగా కూడా ఉంటుందండి. గోధుమలు దానం చేయాలి, లేకుంటే బెల్లం దానం చేయాలి, ఎర్ర బట్టలు దానం చేయాలి, గుడిలో నూనె దీపం వేయడం కానీ, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం కానీ మీకు రేపటి రోజున చాలా మంచి జరుగుతుందన్నమాట. సింహరాశి వారికి అత్యధిక అనుగ్రహం ఉన్న దేవుడు సూర్యనారాయణ స్వామి, హనుమాన్ స్వామి, నరసింహస్వామి అండి. ఈ ముగ్గురు దేవతల అనుగ్రహం సింహరాశి వారికి చాలా బలంగా కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ రోజు మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలయ్యే రోజు కాబట్టి మీరు ఊహించని మార్పు మీ వైపే వస్తుంది. భయపడకండి, ఇది ఒక శుభ మార్పే అవ్వచ్చు. దేవుడిపై నమ్మకం ఉంచండి, మీకంతా కూడా చాలా మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు.
ఈ యొక్క రాశి వారికి తెల్లారితే మీ జీవితంలో మీ ఇంట్లో జరిగేటువంటి కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాల గురించి తెలుసుకుందాం. అలాగే ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తితో రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. అసలు గొడవలు పడాల్సిన అవసరం లేదు. గొడవలు పడేటువంటి అవకాశం వస్తే కనుక మీరు దూరంగా ఉండడం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకు రేపటి రోజున అంటే అన్ని విషయాలను జనాలను నమ్మడం కొంచెం దూరంగా ఉండండి. భగవంతుడు అనుగ్రహానికే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కొంతైనా మనసుని డైవర్ట్ చేసుకోవడం వల్ల మనము ఇంప్రూవ్ అవుతాం, కానీ మన ఇబ్బందులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే ముఖ్యంగా అండి రేపటి రోజున కొన్ని సందర్భాల్లో మీరు తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు కాబట్టి రేపటి రోజున తొందరపాటు నిర్ణయాల్లో మీరు ఎక్కువగా ఆసక్తి చూపకండి. దానివల్ల కొన్ని నష్టాలు మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. మంచి జీవితం ఉన్నా కూడా మీకు మీరుగా కొంత తొందరపాటు నిర్ణయాల వల్ల జీవితం అనేది ఒక్కొక్కసారిగా చెప్పలేనటువంటి పరిస్థితులు కూడా చేజారిపోతుంది. చేసేటువంటి పనిలో మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది కూడా బాగా రేపటి రోజున కనిపిస్తుంది. మరి ఇంతకీ ఒక దేవత అనుగ్రహం అని చెప్పుకున్నాం కదండి, ఆ దేవత మరి ఎవరో కాదండి, మీ ఇంటి కులదేవత అనమాట. మీకు తెలియకపోతే మీ పెద్దలను అడిగినా తెలుసుకోండి. మీ ఇంట్లో తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్నటువంటి, పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి కులదేవతను మనం ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు అనమాట. కులదేవత ఆరాధన మనకి ఎప్పటికైనా చాలా మంచి జరుగుతుందండి. చాలామందికి మన ఇంటి కులదేవత అనేవారు ఎవరో ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే కనుక పెద్దవాళ్ళని అడిగి కనుక్కొని కులదేవత ఆరాధన స్టార్ట్ చేయండి. ఒకవేళ మీరు ఉన్నటువంటి ప్రదేశం చాలా దూరంగా ఉన్నట్లయితే, అంటే మీ ఇంటి కులదేవతకి మీకున్నటువంటి ప్రదేశం చాలా దూరంగా ఉన్నట్లయితే రోజు అమ్మవారి యొక్క నామాన్ని, మీ ఇంటి కులదేవత యొక్క నామస్మరణ అయినా చేసుకుంటూ ఉండండి. మీకు చాలా మంచి జరుగుతుందండి. మన పెద్దవాళ్ళ పట్ల ఎంతటి ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఉంటుందో మన ఇంటి దైవం పట్ల కూడా మనకు ఆ భగవంతుడు అంటే మన ఆ ఇంటి దేవత మనకు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మనపై అంతే ప్రేమ వాత్సల్యం చూపిస్తుందంట. ఎందుకంటే చాలా రోజుల నుండి మనపై ఏర్పరచుకున్నటువంటి ప్రేమాభిమానాలు, మన పూర్వీకుల నాటి నుండి చేస్తున్నటువంటి పూజలు ఇవన్నీ కూడా వారు స్వీకరించి ఉంటారు కాబట్టి వారి అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంటుంది. కాకపోతే మనం మర్చిపోయినప్పటికీ అనేక రకాలుగా సూచనలు తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా తెలియకపోతే తెలుసుకోండి. తెలుసుకొని కులదేవత ఆరాధన స్టార్ట్ చేసి చూడండి. మీకు తెలియకుండా ఆమె అనుగ్రహం అనేది మీపై తప్పకుండా ఉంటుందని కూడా చెప్పి మీరు తప్పకుండా తెలుసుకుంటారు. ఇంకా ఎక్కువగా అలాగే పూజ చేయాలి, ఆమెను పూజించాలి అని చెప్పి మదన పడకండి. కేవలం తెలుసుకొని ఆమె నామస్మరణ చేసినా కూడా మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీలో ఉన్నటువంటి ఆటంకాలు, మనసులో ఉన్నటువంటి భయాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఆమె అనుగ్రహం మీకు దక్కిందంటే అష్టైశ్వర్యాలు, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయన్నమాట. నరదిష్టి కూడా మీకు లేకుండా పోతుంది. మీకు ఎన్నో ప్రమాదాల నుండి కూడా బయటపడేటువంటి అవకాశం కూడా ఆ కులదేవత అనేవారు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారనమాట. అన్ని అడ్డంకులను మీ నుండి దూరం చేస్తుందని మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి కులదేవతను ఎప్పటికీ కూడా విస్మరించకూడదు. అంటే కులదేవతను ప్రార్థించడం ఈ రోజు నుండే మొదలుపెట్టి చూడండి. తెలుసుకొని ఒక్కసారి ఆ పనులన్నీ కూడా ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా సజావుగా మీకు ఒక్కొక్కటిగా సాగడం అయితే మీరు చూస్తారనమాట. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుందండి. ముఖ్యంగా మనశ్శాంతి లేకపోతే ఎన్ని సంపాదించినా కూడా వేస్ట్ కదండి. కాబట్టి ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సకాలంలో అన్ని పనులను పూర్తి చేసేందుకు ఎన్నో రకాలుగా మీరు కష్టపడుతున్నప్పటికీ కూడా మీ నీతి నిజాయితీ మిమ్మల్ని అన్ని విధాలుగా శ్రీరామ రక్షగా మీకు కాపాడుతూ ఉంటుందన్నమాట. కులదేవత ఆరాధన విస్మరించడం వల్ల కొన్ని విషయాలు మీరు వెనుకబాటుతనంగా ఉంటారు కాబట్టి ఎక్కడైనా అన్యాయం జరుగుతున్నా కూడా మీకు పెద్దగా నచ్చదు. అక్కడ నిలదీసి అడుగుతారు. అందరూ కూడా బాగుండాలని చెప్పి ఈ యొక్క సింహరాశి వారు అనుకుంటూ ఉంటారు. మీ మనసులో ఎటువంటి ఆలోచనలు ఉండే పైకి చక్కగా నవ్వుతూ ప్రకాశవంతంగా కనిపిస్తారు కాబట్టి లోపల ఎన్ని బాధలు ఉన్నా కూడా పైకి మాత్రం చూసేందుకు సున్నితమైనటువంటి మనసుతో ప్రశాంతంగా కనిపిస్తారనమాట. కాబట్టి అప్పటికప్పుడే కోపం వస్తే సీరియస్ అయిపోతారు, కానీ లోపల మాత్రం ఏమీ దాచుకోరండి. ఒక్కసారి గాయపడితే మరలా అతుక్కోదు అని అంటారు కదా, అలా మీకు ఏదైనా కానీ మనం గాయపడితే కనుక మరలా అతుక్కోవడం చాలా కష్టం. నాకెందుకు ఇన్ని కష్టాలు బాధలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పటి నుండి మీకు మంచి రోజులు వస్తాయని చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజు. ప్రయాణాలు కూడా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటున్నాయి. అలాగే అదృష్టం అనేది కూడా మిమ్మల్ని వరిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకు దగ్గరగా అనుకూలంగా మంచిగా ఏదైనా కానీ పొందాలని చెప్పి అనుకున్నటువంటి ప్రతిసారి కూడా వెనక్కు వెళ్ళిపోతున్నటువంటి లాభం అంటే ఒక్క రూపాయి మన దాంట్లో ఒక్క రూపాయిని చూడవచ్చు అని ఆఖరికి చివరిసారిగా దాకా వచ్చేటువంటి సమయం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట కదండి. కొంతమందికి అటువంటి అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి పూర్తిగా మీకైతే లాభం అనేది వచ్చేందుకు ఆస్కారం కనిపిస్తూ ఉంటుంది. మీకు ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి కూడా సకాలంలో రేపటి రోజున మీరు పూర్తిగా చేస్తారు. ఈ రాశివారు తమ కుటుంబం కోసం ప్రాణమైన కానీ ఇస్తారండి. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకుంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఏ కష్టం వచ్చినా కూడా మీకు ముందుంటారనమాట. అలాగే వారి కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. ఇక ఈ రాశివారు రేపటి రోజున తప్పకుండా చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే కనుక తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల మీకు అదృష్టం అనేది లభిస్తుంది. తులసీదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. అలాగే పరమేశ్వరుడి యొక్క ఆరాధన కూడా చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి. మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి శివాలయానికి తప్పకుండా వెళ్ళండి. కొంచెం సేపు మనశ్శాంతిగా కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉండండి. మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అలాగే ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటాయండి. కాకపోతే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక సంఘటన గురించి అయితే మీరు పూర్తిగా రేపటి రోజున కొన్ని నిజాలు తెలుసుకుంటారు. సోదరి సోదరీమణులతో ఎలా ఎవరితో అయినా కానీ ఒక చిన్న వాగ్వాదం అయితే గొడవలో ఒక పెద్ద గొడవలా మారిపోతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం అధికంగా మీరైతే ఒత్తిడికి లోనవుతారు కాబట్టి సఫర్ అవుతారు. కాబట్టి ఈ విషయంలో అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ వంతు మీరుగా గొడవలకు ఏదైనా కానీ ఫుల్ స్టాప్ అనేది పెట్టేటువంటి నిర్ణయాన్ని తీసుకోండి. ఆ గొడవ కూడా ఏదైనా ఆస్తికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఇటువంటివన్నీ కూడా సంబంధించినటువంటి అంటే ఏదైనా ఆస్తికి ఇటువంటికి సంబంధించినటువంటి విషయాల్లో గొడవ జరుగుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయడం చాలా మంచిదండి. ఈ యొక్క సింహరాశి వారికి అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఏది కూడా మీకు ఇబ్బందికరం కలిగించేటువంటి అవకాశాలు అయితే కనిపించడం లేదు.
ప్రయాణాల విషయంలో కానీ, ఉద్యోగం చేసేవారికి కానీ, వ్యాపారం చేసేవారికి కానీ, ఇంకా ఈ బిజినెస్ ఏది చేసేవారికైనా కానీ రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీరు చూసినది కేవలం దినఫలితం కాదండి, ఇది దేవుడు మీకు ఇచ్చినటువంటి ఒక సంకేతం అని మీరు గుర్తుపెట్టుకోండి. మీ బాధలు, మీ పోరాటాలు, మీ కన్నీళ్ళు ఏది వృధా కాలేదు. ప్రతి కష్టం వెనుక ఒక గొప్ప ఆశీర్వాదం తప్పకుండా దాగి ఉంటుందని మీరు గుర్తు చేసుకుంటూ ఉండండి. ఈ రోజు నుంచి మీ జీవితంలో కొత్త దారి మొదలవబోతుంది. నమ్మకం ఉంచండి. సూర్య భగవానుడి కృప మీ మీద ఎప్పుడు కూడా ఉంటుంది. హనుమాన్ స్వామి రక్షణతో మీతో ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట. మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. మీ ఇంట్లో శాంతి నిలుస్తుంది. మీ జీవితంలో వెలుగు కూడా నిండుతుందన్నమాట. మీ జీవితంలో మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు ధైర్యం ఇచ్చిందంటే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇలాంటి శుభ సంకేతాలు వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. Thank you for watching.